భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం మల్లారంలో నియోజకవర్గ స్థాయి బూత్ లెవెల్ ముఖ్య నాయకుల సమావేశంలో రెవెన్యూ శాఖ మంత్రి ponguleti srinivas reddy, ఎమ్మెల్యే జారే ఆదినారాయణ పాల్గొన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో అన్ని పార్టీల సహకారంతో మెజారిటీ అభ్యర్థులు గెలుపొందామని, రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ అధిష్టానం ఎవరికి పార్లమెంట్ టికెట్ ఇచ్చినా ప్రతి నియోజకవర్గం నుండి 50,000 మెజారిటీ ఇవ్వాలని పిలుపునిచ్చారు. అభివృద్ధి అంటే గొప్పల కోసం బిల్డింగ్లు కట్టడం కాదన్న మంత్రి ponguleti, అభివృద్ధి అంటే నిరుపేదలకు గూడు ఏర్పాటు చేయడమన్నారు. గత పాలకులు 24 గంటలు కరెంటు ఇచ్చి ఉంటే సబ్ స్టేషన్లలో లాగ్ బుక్స్ ఎందుకు దాచారన్నారు. కేసీఆర్ హయాంలో కరెంట్ను 3 రెట్లు అధిక ధరకు కొన్నారని, కాళేశ్వరం ప్రాజెక్టు పాపం ముమ్మాటికి కేసీఆర్దేనన్నారు. కేసీఆర్ అసెంబ్లీకి వచ్చి ఉంటే ఇరిగేషన్ అవకతవకలపై బట్టలూడదీసేవాడినని, ధనిక రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిన కల్వకుంట్ల కుటుంబాన్ని ఉరి తీయాలని అన్నారు. వందలాది ఎకరాల ప్రభుత్వ ఫారెస్ట్ భూముల పహానీలు మాయం చేసి ధరణి ముసుగులో మింగేశారని, ధరణికి నేనే మంత్రిని, అతి త్వరలో ప్రతి ఎకరా వెనక్కి తీసుకుంటామన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ప్రతి ఇంటికి చేరే వరకు శ్రమిస్తామన్న ponguleti, పార్లమెంట్ ఎన్నికల్లో అశ్వారావుపేట నియోజకవర్గం నుండి 50,000 మెజారిటీ ఇవ్వాలని హస్తం గుర్తుకి ఓటు వేసి ఎంపీ అభ్యర్థిని అధిష్టానానికి గిఫ్ట్గా ఇద్దామన్నారు.
స్వాగతం, స్వాగతం, సుస్వాగతం సార్. ఈ కార్యక్రమానికి, ఈరోజు జరిగే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రెవెన్యూ శాఖ మంత్రి పెద్దల గౌరవనీయులు ఈ వేదికకి స్వాగతం.
ఒక పేదవాడికి ఒక పక్కా ఇల్లు కూడా ఇవ్వలేని దుస్థితిలో మనం ఉన్నాం. కాబట్టి ఈరోజు నిజంగా తెలంగాణ రాష్ట్రం ఇప్పుడే ఏర్పడినట్టు, స్వేచ్ఛావాయువులు ఇప్పుడే.
చైర్స్ ఆల్రెడీ ఉన్నాయి, చైర్స్ దగ్గరికి దయచేసి ఎవరు నిల్చోవద్దు. చైర్స్ అందరికీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గ్యాలరీలో కూడా దయచేసి ఎవరు ఏర్పాటు చేయననేది. రాబోయే పార్లమెంటరీ ఎలక్షన్లలో గతంలో ఎమ్మెల్యే అభ్యర్థిని గెలిపించడంలో తమదైన
మీ గుండెల్లో ఉన్న పార్టీ, మీరు అభిమానించే పార్టీ, ఏ ఇందిరమ్మ రాజ్యం కావాలని కోరుకున్న
చైర్స్ దగ్గర కూర్చోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు 184 బూత్ లెవెల్ ముఖ్య నాయకులతో, అదేవిధంగా బూత్ స్థాయి కమిటీ మెంబర్స్ తో కూడా ఈరోజు అలానే జరిగినటువంటి ఎలక్షన్ లో భాగంగా ఈరోజు నియోజకవర్గ
అంటే అవతల వాడికి 1,30,000 ఓట్లు పోలైతే కేవలం 30,000 ఓట్లే వాళ్ళకు వస్తాయి. 1,00,000 ఓట్లు మీ మనందరం కష్టపడి 50,000 పై మెజార్టీతో ఈ నియోజకవర్గంలో రావాలి. గుర్తు మీద ఓట్లు రావాలి. దయచేసి మీకు చెప్పేది ఒకటే, మీ ఎంపీడీఓ ఆఫీసులో ఒక కౌంటర్ ఓపెన్ చేస్తుంది. నేను రేపటి నుంచి ఎవరికైనా అర్హులైన వాళ్ళు, తప్పుగా పడ్డ వాళ్ళు ఉంటే మీకున్న ఆధారాన్ని తీసుకెళ్లి అక్కడ చూపిస్తే ఈ లిస్టులో మీ అందరి పేరు కూడా దాంట్లో చేర్చబడుద్ది అని కూడా ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను. అంతేకాదు, గత ప్రభుత్వంలో ఇళ్ల స్కీమ్ పెట్టింది. దొంగతనంగా రాత్రుల పూట వెబ్సైట్ ఓపెన్ చేసి పగల మూసేది. రెండే రోజుల్లో వెబ్సైట్ ఓపెన్ చేసింది. కానీ ఇందిరమ్మ రాజ్యంలో మీ ప్రభుత్వంలో ప్రజాపాలన కార్యక్రమం ద్వారా ఏదైతే మొదటి వారం రోజులు మీ ఇళ్లకు వచ్చే అప్లికేషన్లు తీసుకున్నారో, అప్లికేషన్లు తీసుకునేటప్పుడు మీరు లేని వాళ్ళు, ఊళ్ళో లేని వాళ్ళు, ఏ కారణం చేతైనా అప్లికేషన్ ఇయ్యని వాళ్ళు, ఇప్పుడు కూడా మీరు అప్లికేషన్ ని మీరు ఎంపీడీఓ ఆఫీసులో కొత్త వాళ్ళు కూడా ఇవ్వవచ్చు. వాళ్ళ అప్లికేషన్ ని కూడా ఈ లబ్ధి జరిగే లిస్టులో వారి పేరు కూడా చేర్చడం జరుగుతుంది అని ఈ వేదిక ద్వారా యావత్ తెలంగాణ ప్రజలకి మీకు తెలియజేస్తున్నాను. అంతేకాదు, గత ప్రభుత్వ పెద్దలు ఏదైతే అక్రమంగా మన సొమ్ముని దోసుకొని దాచుకున్నారో, గత ప్రభుత్వం చేసిన కార్యక్రమాలని అసెంబ్లీ సాక్షిగా 3 అంశాల మీద వారు చేసిన తప్పుల్ని మీ ముందు ఉంచి చూపించడం జరిగింది.
అందుట్లో మొదటిది ఆర్థిక పరమైంది. ఈ ఆర్థిక పరమైన దాంట్లో ఎచ్చుల కోసం పోయి, గొప్పల కోసం పోయి అభివృద్ధి అంటే కలెక్టరేట్లు కట్టాం, ప్రగతి భవన్ కట్టాం, సెక్రటేరియట్ కట్టామని చెప్పారు. అభివృద్ధి అంటే మీరు నివసించటానికి కట్టుకునే అద్దాలు మేడలు కాదు. అభివృద్ధి అంటే సామాన్యుడికి, పేదవాడికి నివసించటానికి నువ్వు ఎన్ని డబల్ బెడ్రూములు కట్టావురా అంటే ముఖము నేలకేశాడు. మరి ఎందుకే అప్పులు 7 లక్షల కోట్లు అప్పులు చేసావురా అంటే దానికి ముఖము నేలకేశాడు. నేలకేయటమే కాకుండా ఒంటరి గిత్తంటాం మన ఊళ్ళల్లో, అడవిలో ఒంటరి పంది అంటాం. ఈ రకంగా ఒంటరి గిత్తలాగా అడవి పందిలాగా అసెంబ్లీ సాక్షిగా ఎలా రంకెలేశారో మీరు చూడండి కాదు. దానికి ధీటుగా మన శాసనసభ్యులు కూడా సమాధానం చెప్పింది కూడా మీరు చూశారు. ఇక కరెంటు విషయానికి వస్తే మేము 24 గంటల కరెంట్ ఇచ్చామన్నారు. మరి మీరు 24 గంటల కరెంట్ ఇచ్చినప్పుడు సబ్ స్టేషన్లోని లాగు బుక్కులు ఎందుకు దాచారు అంటే సమాధానం లే. 24 గంటల కరెంటు ఇచ్చిన మీరు 5 రూపాయలు 6 రూపాయలు యూనిట్కి కరెంటు బయట దొరుకుతుంటే ఛత్తీస్గఢ్లో 18 రూపాయలు యూనిట్కి ఎందుకు కొన్నారు అంటే దానికి సమాధానంలే. అంటే యూనిట్ రేటు 5 నుంచి 6 రూపాయలు కొనాల్సింది 3 రెట్లు అంటే 18 రూపాయలు కొన్నారు గత ప్రభుత్వ పెద్దలు. ఇక మూడో అంశం.